రైట్, breaking news చూస్తున్నాం. సంచలనం రేపిన సూర్యాపేట పరువు హత్య కేసులో 6 నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. భార్గవి నానమ్మ బుచ్చమ్మ, తండ్రి సైదులు, సోదరులు నవీన్, వంశీ, స్నేహితుడు మహేష్తో పాటు సాయి చరణ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితులపై అట్రాసిటీ, హత్య నేరం కింద కేసు నమోదు చేశామని ఎస్పీ సన్ప్రీత్ తెలిపారు. ఇక నిందితుల నుంచి కారు, కత్తి, ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. నానమ్మ కళ్ళల్లో ఆనందం కోసమే హత్య చేశారని ఎస్పీ తెలిపారు. సంచలనం రేపిన సూర్యాపేట పరువు హత్య కేసులో 6 నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. భార్గవి నానమ్మ బుచ్చమ్మ, తండ్రి సైదులు, సోదరులు నవీన్, వంశీ, స్నేహితుడు మహేష్తో పాటు సాయి చరణ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితులపై అట్రాసిటీ, హత్య నేరం కింద కేసు నమోదు చేశామని ఎస్పీ సన్ప్రీత్ తెలిపారు. నిందితుల నుంచి కారు, కత్తి, ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. నాయనమ్మ కళ్ళల్లో ఆనందం కోసమే హత్య చేశారని ఎస్పీ తెలిపారు. సూర్యాపేట పరువు హత్య కేసు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ అందిస్తారు. కిరణ్.
చక్రి, సూర్యాపేటలో దారుణ హత్యకు గురైన కృష్ణ యొక్క హత్యా నిందితులను కొద్దిసేపటి క్రితమే సూర్యాపేట జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ మీడియా ముందు వెల్లడించడం జరిగింది. అయితే అది ఈ హత్యకు కులాంతర వివాహమే ప్రధానంగా అడ్డంకిగా భావించినటువంటి భార్గవి కుటుంబ సభ్యులు ఈ హత్యకు పూనుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే కృష్ణ హత్య కేసులో భార్గవి తండ్రి అయినటువంటి సైదులతో పాటు అన్నదమ్ములు నవీన్, వంశీ, అదేవిధంగా మహేష్, సాయి కిరణ్, అదేవిధంగా అతని నానమ్మ ఎవరైతే కొద్ది రోజులుగా తన మనవరాల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న వేరే కులానికి చెందిన వ్యక్తిని తరచూ వేధిస్తూ అతన్ని చంపాలని ఏదైతే ప్రయత్నం చేసిందో బుచ్చమ్మ, వీరందరినీ కూడా పోలీసులు మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే నవీన్ కు తోటి స్నేహితుడైనటువంటి కృష్ణ వాళ్ళ ఇంటికి తరచూ వస్తూ నవీన్ చెల్లెలు భార్గవిని ప్రేమించడం జరిగింది. ఈ విషయం ఇరు కుటుంబాలకు తెలియడంతో వారి యొక్క ప్రేమను అడ్డుకోవడం జరిగింది. అయితే భార్గవి కృష్ణ పెద్దలకు చెప్పకుండా ప్రేమ పెళ్లి చేసుకోవడంతో ఈ యొక్క కుటుంబీకులు కృష్ణపై గత కొద్ది రోజులుగా అతన్ని చంపాలని కుట్ర పన్నడం జరిగింది. మరీ ముఖ్యంగా వారి నానమ్మ బుచ్చమ్మ పదే పదే వేరే కులానికి చెందినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పటికీ మీరు ఏం చేస్తున్నారని ఊకే ప్రలోభ పెట్టడం తోటి వారందరినీ కూడా రెచ్చగొట్టినట్టు చేయడం తోటి వారందరూ కూడా ఈ నెల 26న మహేష్ తోటి ఫోన్ పిలిపించుకొని నవీన్ తో పాటు మహేష్ మరికొంతమంది కలిసి అతని బండరాలతో కొట్టి చంపడం జరిగింది. అయితే తన ఎవరైతే కొద్ది రోజులుగా కృష్ణని చంపాలని చూస్తున్న బుచ్చమ్మ చంపిన శవాన్ని, కృష్ణ శవాన్ని బుచ్చమ్మ దగ్గరికి తీసుకెళ్లి బుచ్చమ్మ చూసిన తర్వాత నల్గొండ కూడా తీసుకురావడం జరిగింది. అక్కడ సాయి చరణ్ అనే వ్యక్తి చూయించిన తర్వాత వాళ్ళు తిరిగి సూర్యాపేట పిల్లలు మరి శివ స్టేజ్ వద్ద వేయడం జరిగింది. దీంతో ఈ యొక్క హత్య ఉదంతం బయటకు వెలుగు చూసింది. మొత్తానికైతే వేరే కులానికి చెందిన తమ చెల్లెళ్ళు భర్తని చంపాలని కుట్ర పని చివరికి అతనికి చంపిన వివరాలను అయితే ఎస్పీ మొత్తం వివరం జరిగింది. మొత్తానికైతే కులాంతర వివాహం, పరువు హత్యగానే ఈ యొక్క హత్యను భావిస్తున్నట్టు జిల్లా ఎస్పీ తెలపడం జరిగింది. శక్తి
కిరణ్, అంటే సూర్యాపేటలో పరువు హత్య కేసులో సంబంధించి 6 నిందితులను అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నిందితుల అరెస్టుకు సంబంధించి ఈ మృతుడి కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? ఈ హత్య గల ఇంకేమైనా ఈ హత్యకు సంబంధించి ఇంకైనా వారు ఏమైనా ఇంకా ముఖ్యమైన కారణాలు ఇంకేమైనా తెలిపారా? ఇంకెవరైనా నిందితులపై అనుమానాలు ఏమైనా ఉన్నాయా? వారు ఏమంటున్నారు కిరణ్?
అయితే మొదటి నుంచి కూడా కృష్ణ ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత ఈ యొక్క కోట్ల నవీన్తో పాటు అతని అన్నదమ్ములు, అతని మిగతా స్నేహితులు కూడా కృష్ణపై 3 సార్లు రెక్కి నిర్వహించినట్లుగా ఎస్పీ తెలపడం జరిగింది. 3 సార్లు అతన్ని చంపే ప్రయత్నం చేసినప్పటికీ అతడు జనంలో ఉండటంతో చంపలేకపోయామని ఆ పోలీసులకు తెలిపినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే తమ స్నేహితుని ద్వారా ఇంటికి వచ్చినటువంటి అతను తమ చెల్లెల్ని వివాహం చేసుకుని మా కుటుంబంలో చిచ్చు నెలకొల్పాడని, అదేవిధంగా ఆ కృష్ణ ఏదైతే వేరే కులానికి చెందిన వ్యక్తి కావడంతో ఈ యొక్క హత్యకు ప్రధాన కారణంగా తెలుస్తుంది. కృష్ణను హత్య చేసి తప్పనిసరిగా హత్య చేయాలని వీళ్ళు భావించడం జరిగింది. అతని కృష్ణ కుటుంబ సభ్యులు తండ్రి డేవిడ్ కావచ్చు, అదేవిధంగా ఎవరైతే చనిపోయినో కృష్ణ ప్రస్తుతం ఉన్నటువంటి భార్య భార్గవి కూడా తమ యొక్క కుటుంబ సభ్యులపైనే మొదటి నుంచి కూడా అనుమానం వ్యక్తం చేస్తూ రావడం జరిగింది. తాము ప్రేమ వివాహం చేసుకున్న కాంచి తమ కుటుంబ సభ్యులు తమల్ని బెదిరిస్తున్నారని, తన భర్తను చంపాలని చూస్తున్నారని ఆమె చనిపోయిన దగ్గర నుంచి చెప్తుంది. వాళ్ళ ఆధారాలు సేకరించిన తర్వాత అదేవిధంగా కృష్ణ తండ్రి డేవిడ్ చెప్పిన దాని ప్రకారము ఈ యొక్క కుటుంబ సభ్యులపైన అనుమానం వ్యక్తం చేసినటువంటి పోలీసులు వారందరినీ అరెస్ట్ చేసి విచారించగా కృష్ణను హత్య చేసినట్లుగా వారందరూ ఒప్పుకున్నారు. వారందరినీ కూడా ఈ రోజు మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది. Chakri.
Right, thank you Kiran.